కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో పెడితే కీర్తికి, సంపదకు, ఆనందానికి లోటు ఉండదని చెబుతున్నారు. పొరపాటున కూడా కలబంద మొక్కను ఇంటికి వాయువ్య దిశలో పెట్టకూడదని, ఒకవేళ అలా పెడితే అది చెడు ఫలితాలను ఇస్తుంది అని చెబుతున్నారు. జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కావాలంటే ఇంటికి పశ్చిమ దిశలో కలబంద మొక్కను నాటవచ్చని చెబుతున్నారు. అంతేకాదు, పశ్చిమ దిశలో కలబంద మొక్కను నాటడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచడం వల్ల కుటుంబ సభ్యులకు విజయం మరియు పురోగతి కలుగుతుందని చెబుతున్నారు. కలబంద మొక్కను తూర్పు దిశలో నాటడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని, కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా జీవించటానికి ఇది దోహదం చేస్తుందని చెబుతున్నారు. కలబంద మొక్క ఇంటికి సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇంట్లో శాంతి, సంతోషాలు వెల్లివిరిసేలా చేస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే రోగాలు దూరమవుతాయని, ధనధాన్యాలతో లోటు ఉండదని చెబుతారు.
ఈ video ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నలుగురికి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.